Hi friends, welcome to Deccan foodie. నేను మీ గుండాల లావణ్య. మనం కొబ్బరితో ఎన్నో రకాల వంటలు చేస్తూ ఉంటాము, కానీ ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు దేవుడికి నైవేద్యంగా పెట్టేదానికి కానీ, లేకపోతే గెస్ట్లు వచ్చినప్పుడు స్వీట్గా ఏమైనా చేసి పెట్టాలన్నప్పుడు కానీ ఈ కొబ్బరి halwaని ఒకసారి తప్పకుండా చేసి పెట్టండి. వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకుంటారు, అంత చాలా టేస్టీగా ఉంటుంది. ఇది తినేటప్పుడు మనకి మైల్డ్ స్వీట్నెస్తో కాజు బర్ఫీ. నేను మీడియం సైజు టెంకాయలో కింద ఉప్పు ఎత్తుకున్నాను, పై ఉప్పు ప్రజెంటేషన్కి పెట్టినాను. ఇది ఉప్పులంతా కట్ చేసుకోవాలి ఫస్ట్. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా Deccan Foodie ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేసి ఆల్ అనే ఆప్షన్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే కొత్త వీడియోలో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. ఈ ఉప్పులన్నీ కట్ చేసి మిక్సీ జార్లో వేసుకొని ఫ్లేవర్ కోసం రెండు యాలకులు, ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి వేసి కొద్దిగా నీళ్లు వేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనకు కొబ్బరి మరీ ఎక్కువ ముదిరిపోయింది కాకుండా మీడియంగా ఉండేది తీసుకోవాలి. దీనికోసము హాఫ్ కప్పు బెల్లము. ఈ బెల్లం వచ్చేసి స్వీట్ కొంచెం ఎక్కువ తినాలనుకునే వాళ్ళు కొంచెం ముక్కాలు కప్పు వరకు వేసుకోవచ్చు. నేను చేసిన కన్సిస్టెన్సీకి ఇది కరెక్ట్గా సరిపోయింది స్వీట్ అనేది. నైస్గా రుబ్బుకునేసిన తర్వాత పెనంలోకి ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకొనేసి కాజు కొద్దిగా వేసి వేయించుకుంటా ఉండాను. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి ట్రాన్స్ఫర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. మంట లో ఫ్లేమ్లో పెట్టి వేయించుకున్నామంటే మనకు తినేటప్పుడు కొంచెము కరకరలాడుతూ ఉంటాయి. దీంతో పాటు మీకు నచ్చేట్లుంటే ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసి వేయించుకోవచ్చు, అది కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఇవన్నీ వేగిపోయినాయి, తీసేస్తూ ఉండాను. ఈ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మీరు లైక్ చేసేదానివల్ల నాకు మరింత మోటివేషన్ ఇచ్చిన వాళ్ళు అవుతారు. ఈ నెయ్యిలోకే మనము రుబ్బు పెట్టుకున్న కొబ్బరిని దీ దీంట్లో వేసి బాగా కలుపుకోవాలి. మంట లో టు మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ కలుపుకోవాలి. నాన్ స్టిక్ ప్యాన్లో చేసేట్లుగా ఉంటే అతుక్కోకుండా వస్తుంది. ఐరన్ కడాయిలో చేసేట్లుగా ఉంటే కలబెట్టకపోయినారంటే అడుగంటుకునేస్తుంది, తొందరగా మాడిపోతుంది. చెయ్యి వదలకుండా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలి. ఈ కొబ్బరి halwa తినేటప్పుడు మీరు గెస్ట్లు వచ్చినారంటే గెస్ట్లకు చేసి పెట్టండి. వాళ్ళకి ఇది కొబ్బరి halwa అని చెప్పొద్దండి స్టార్టింగ్లో, వాళ్ళు తినేసి ఏం స్వీట్ అని అడుగుతారు, అంత టేస్టీగా ఉంటుంది. ఇది కొంచెం కొంచెం దగ్గర పడతా ఉంది. మధ్య మధ్యలో మధ్యలో ఒక రెండు టీ స్పూన్లు నెయ్యి వేసుకుంటా ఉండాను. నాన్ స్టిక్ ప్యాన్లో అయితే ఇంత అవసరం లేదు, మళ్ళీ రెండు స్పూన్లు వేయాల్సిన పని లేదు. స్టార్టింగ్లో ఏం వేసినామో అదే సరిపోతుంది. ఇప్పుడు ఐరన్ కడాయి కాబట్టి అడుగంటుకునేస్తా ఉందనేసి నెయ్యి వేసినాను. ఇది ఇంకా బాగా దగ్గరకు వచ్చి పెనం కతుక్కోకుండా దగ్గరకు వచ్చేంత వరకు కలబెట్టుకుంటూ కుక్ చేసుకోవాలి. ఇది ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసింది. మళ్ళీ ఒక టీ స్పూన్ నెయ్యి వేసి కలుపుకుంటున్నాను. నేను టోటల్గా ఫోర్ టీ స్పూన్లు నెయ్యి వాడుతూ ఉంటాను దీనికి.
ఆల్మోస్ట్ ఇది కుక్ అయిపోయింది. ఇంకా కొద్దిగా ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసి కలపెట్టుకుంటూ ఉంటాను. ఇది వచ్చేసి ఇంకొంచెం నెయ్యి అంతా కూడా పైకి తేలేంత వరకు కుక్ చేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ విధంగా సైడ్లో అంతా నెయ్యి వదలాలి, అప్పటి వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలి. సైడ్లో అంతా నెయ్యి వదులుతుంది, కనిపిస్తుంది మీ అందరికీ. ఈ విధంగా వదిలేంత వరకు నెయ్యి కుక్ చేసుకోవాలి. ఈ కుక్ ఇదంతా కుక్ అయిపోయింది కాబట్టి ఇంకా స్టవ్ ఆపేసి మీకు ప్లేట్లో వేసి కొంచెము చల్లారబెట్టుకొని కేక్ లాగా అయినా కట్ చేసుకోవచ్చు, లేకపోతే కప్పులో వేసైనా సర్వ్ చేసుకోవచ్చు. వేడిగా తిన్నా చల్లగా తిన్నా చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పటి వరకు ఇలాంటి రెసిపీస్ మీరు చేయనట్లయితే తప్పకుండా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thank you. Bye bye.